జై గౌడ. కొద్దిమంది ఉన్నాం అన్న, ఒకసారి గట్టిగా అనురి, వాళ్ళు దద్దరిపోయేటట్టు అనాలి. జై గీతన్న. Thank you. మోకు పైలమొయ్ గౌడా, మొర్రి బింకి పైలమొయ్ గౌడా, మోకు పైలమొయ్ గౌడా, మొర్రి బింకి పైలమొయ్ గౌడా, నీ మోకు పైలమొయ్ గౌడా, మొర్రి బింకి పైలమొయ్ గౌడా, ఎల్లమ్మ దైవమొయ్ గౌడా, ముస్తాదు పైలమొయ్ గౌడా, ఎల్లమ్మ దైవమొయ్ గౌడా, ముస్తాదు పైలమొయ్ గౌడా, నీ ఆలి పిల్లలింటి కాడా, నీ ఆలి పిల్లలింటి కాడా, అరే నువ్వే పైలమొయ్ గౌడా, మోకు పైలమొయ్ గౌడా, మొర్రి బింకి పైలమొయ్ గౌడా, నీ మోకు పైలమొయ్ గౌడా, మొర్రి బింకి పైలమొయ్ గౌడా. ఈ పుల్ల తిరుగుతుంటావు, ఈ కురంగ పొతం చేస్తావు, ఇల్లు వాకిలిడిసి పెడతావు, వనమంత నాదే అంటావు, ఊరంత నీకు బంధువులే, వాడికలు మోసి బతికేవే, ఊరంత నీకు బంధువులే, వాడికలు మోసి బతికేవే, అరమర్రి బింకడత కల్లే మోకాలి పొంటి పువ్వంటివే, మోకు పైలమొయ్ గౌడా, మొర్రి బింకి పైలమొయ్ గౌడా, నీ మోకు పైలమొయ్ గౌడా. ఆకాశమంత పోతాడు, దానికి అందమైన ఓ పేరు, తల్లి తీరు గొలిసేవు, ఆ మొదలు మొక్కి ఎక్కేవు, ఆ మొగి చుట్టూ పడినట్టు తను కరిగిపోతు బతికించు, ఆ మొగి చుట్టూ పడినట్టు తను కరిగిపోతు బతికించు, ఓ కల్లు గీత కార్మికుడా, అరే అరిగిపోవు నీ బొక్కలురా, మోకు పైలమొయ్ గౌడా, మొర్రి బింకి పైలమొయ్ గౌడా, నీ మోకు పైలమొయ్ గౌడా, మొర్రి బింకి పైలమొయ్ గౌడా. నడుము చుట్టూ ముస్తాదు, ఆ కాళ్ళ కింద గుజితాడు, ప్రాణాల రక్షణై మోకు వందడుగులెత్తు ఎగబాకు, గీతకత్తి మారుగతి మెరుగు, మెత్తంగా నూరి మెదలెట్టు, గీతకత్తి మారుగతి మెరుపు మెత్తంగా నూరి మెరగట్టు, ఆ బుగ్గ కాబట్టి నిండుగుంటేనే బతుకు. మోకు పైలమొయ్ గౌడా మొర్రి బింకి పైలమొయ్ గౌడా, నీ మోకు పైలమొయ్ గౌడా మొర్రి బింకి పైలమొయ్ గౌడా. గ్యారెంటీ లేనిది బతుకు, సాహసమే ప్రతిదినము మనకు. ఆ గాలి వానలెదురైనా ఆగేన మెతుకు పోరు. నీ వయసు ఉడిగిపోతున్నా ఆ పేద వృత్తి నువ్వు గౌడా, నీ వయసు ఉడిగిపోతున్నా ఆ పేద వృత్తిని గౌడా, నీ రాకకై ఎదురు చూపు, నీ రాకకై ఎదురు చూపు, క్షేమంగా ఇంటికి చేరు. మోకు పైలమొయ్ గౌడా మొర్రి బెంకి పైలమొయ్ గౌడా, నీ మోకు పైలమొయ్ గౌడా మొర్రి బెంకి పైలమొయ్ గౌడా. ఈ పాట నేను ఈ పాటలో రాసిందంతా మా నాన్నను చూసే రాసుకున్నాను నేను కంప్లీట్గా. నేను ఆల్మోస్ట్ డిగ్రీ చదివేంత వరకు, డిగ్రీ అయిపోయేంత వరకు కూడా సైకిల్కి కళ్ళు క్యాన్లు కట్టుకొని తండాలలో అమ్ముకొచ్చేటోడిని. మహబూబాబాద్ చుట్టూన్న తండాలలో సైకిల్కు కళ్ళు క్యాన్ కట్టుకొని తండాలు తండాలు తిరిగి కళ్ళు అమ్మొచ్చేటోడిని. అంటే ఆ కళ్ళు తీసుకురావడం కోసం తాళ్ళలో పోయేటోడిని. తాళ్ళలో పోయినప్పుడు మా నాన్న తాడి చెట్టు ఎక్కి దింపి ఇచ్చినప్పుడు అంత ఎత్తు తాడు ఎక్కడం, ఈ కళ్ళు ఆ కత్తులు మెరబెట్టడం, గీయడం, వాళ్ళు బుగ్గలు వేయడం, ఇదంతా నేను చిన్నప్పటి నుంచి చూసిన. అంటే ఒకరోజు నాకు నేను నా నన్ను అంటే వేసుకున్న ప్రశ్న, ఒకవేళ మా నాన్నకి గనక ఇక్కడి నుంచి జారి పడితే పరిస్థితి ఏంటి? మా పెదనాన్న కూడా తాటి చెట్టు మీదకి పడే చనిపోయాడు. మా పెదనాన్న ఊపిరి పోతా అంటే పక్కనే ఉన్నాను నేను. మా ఇంటి పక్కన తాటి చెట్టే, తెల్లారి గట్ల ఐదు గంటలకు ఎక్కిండు, జారి పడి చచ్చిపోయాడు. అంటే ఒకవేళ ఇది జరిగిపోతే పరిస్థితి ఏందని ఇప్పటికీ మా నాన్న, నాన్న ఎందుకే నువ్వు ఎక్కుతున్నావు, అవసరం లేదు, ఈ వచ్చే నాలుగు రూపాయల కోసం నువ్వు ఎందుకు ఇంత ఇబ్బంది పడుతున్నావు అంటే వినడు. ఇప్పుడు కూడా తాళ్ళు ఎక్కుతున్నాడు. ఒక్కసారి హైదరాబాద్లో ఒక చిన్న ఇల్లు కొనుక్కున్న నాన్న, ఒక్కసారి వచ్చి చూసిపోవే నా ఇంటికి అని ఇప్పటికి ఒక ఇరవై సార్లు అడిగిన మా నాన్న. ఇరవై సార్లు అడిగిన నా ప్రామిస్. ఇళ్ళల్లోకి వచ్చినప్పుడు ఒక్కసారి ఇట్లా వచ్చిపోయిండు. ఇరవై సార్లు అడిగినా, ఏ ఏమో తాళ్ళు మందికి చెప్తే పోతాయిరా, మెరబెట్టరు, ఒక్క మెరబోయిందంటే కథవరా నాయన లొల్లి కాదు, కళ్ళు కాదు, ఇక ఆగమాగం అడివి అడివి గిరాకంతా బయటికి పోతుంది అని అంటాడు. అంత అంటే అంత నిబద్ధతతోని ఒక గౌడన్న తాడిని నమ్ముకొని గీస్తాడు. తాడి అంటే ఆ తాడి చెట్టుకు కూడా మంచి మంచి పేర్లు ఉంటాయి అన్న. ఒకరోజు అన్నకు కూడా కాల్ చేసిన నేను, ఐలెంక్ అన్నకు కూడా కాల్ చేసి, అన్న తాడి చెట్ల పేర్లు, నేను యాక్చువల్గా ఆ పేర్ల మీదనే ఒక పాట రాద్దాం అనుకున్నా. దగ్గర దగ్గర అది నాకు తెలిసి ఒక మూడు నాలుగు వందల చరణాల పాట అవుతుండొచ్చు ఆ పేర్లు రాస్తే. అన్ని రాసి పెట్టుకున్న దీంట్లో తాడి చెట్ల పేర్లు.
నాకు ఇంకా గుర్తు, ఒక తాటి చెట్టు మా ఇంటి దగ్గరే ఉంటుంది, దాని పేరు ఉల్లిగడ్డ. అట్లాంటి తాటి చెట్ల పేర్లు బొచ్చడు ఉంటాయి. అవన్నీ తీసుకొని రాసిన నా ఒక్క విన్నపం ఏంటంటే అన్న, మీ అందరికి ఇక్కడ ఉన్న పెద్దోళ్ళు అందరికీ మంచి మంచి వాళ్ళు ఉన్నారు ఇక్కడ, అందరికి ఒక విన్నపం ఏంటంటే ఇక్కడికి వచ్చిన రచయితలు కావచ్చు, కళాకారులు కావచ్చు, వాళ్ళందరి దగ్గర బొచ్చడు సంపద ఉంది. గౌడ కుల వృత్తికి సంబంధించినటువంటి కవిత్వాలు కావచ్చు, పాటలు కావచ్చు, అనేకమైన రచనలు ఉన్నాయి. ఈ ఈ పాట కూడా కొంతమంది ఐలెంకన్న, ఇంకా మనోళ్ళు చాలామంది, రవీందర్ అన్న, వీళ్ళందరూ సాయం చేస్తే ఈ పాట నేను రికార్డ్ చేయడం జరిగింది. అప్పట్లో అందరూ మనోళ్ళు అందరూ తల ఒక రూపాయి ఇచ్చి ఈ పాట రికార్డ్ చేయించారు. దీంతో పాటు ఇంకోటి మధుప్రియతో ఒక పాట చేసిన, నా సొంతంగా ఖర్చు పెట్టి వినరండి జనులారా కనరండి కనులారా పోరాట వీరగాథ పాపన్న మీద ఒక పాట చేసిన నేను. అంటే ఇట్లాంటి పాటలు, వృత్తికి సంబంధించిన పాటలు, ముఖ్యంగా మన కల్లుగీత కార్మికులకు సంబంధించిన పాటలు, మన వృత్తికి సంబంధించిన పాటలు కావచ్చు, రచనలు కావచ్చు, ఒక బుక్ వేయండి, ముందుకు రండి, ఒక పుస్తకం వేసి చాలా గ్రాండ్గా రవీంద్ర భారతిలో రిలీజ్ చేయండి. అట్లనే అన్న కూడా మొన్న రమణన్న ఒక పాట పంపించిండు, ఈ పాట చేద్దామన్నాడు, త్వరలో ఖచ్చితంగా చేద్దామన్న, అది కూడా దానికి నేనే ట్యూన్ చేస్తా, దగ్గరుండి మంచిగా ఆ పాటను కూడా రికార్డ్ చేస్తా. ఇంకా అనేకమైన పాటలు ఉన్నాయి, ఎంకరేజ్ చేయండి, మంచిగా ఉంటుంది. ఇప్పుడే ఇది నాకు తెలిసి అయితే కళాకారులు, గౌడ గౌడ కులంలో ఉన్నటువంటి కళాకారులకు ఆత్మీయ సమ్మేళనం అని పిలిచి పెట్టిన ప్రోగ్రాం ఇది ఒక్కటే అన్న, ఫస్ట్ టైం. ఇప్పటి వరకు నేను చూడలే. ఆ మున్నూరు కాపులల్లా, ఇంకా రెడ్డోళ్ళ దాంట్లో, వాళ్ళ దాంట్లో, వీళ్ళ దాంట్లో కళాకారులను పిలిచి వాళ్ళ సన్మానాలు చేస్తూ ఉంటారు, వాళ్ళకు అనేకమైనటువంటి ప్రోగ్రామ్స్ ఇస్తుంటారు, వాళ్ళని బతికించుకుంటారు. మా వాళ్ళు ఎప్పుడు మమ్మల్ని పిలుతారా అని మా ఫ్రెండ్ సందీప్ నేను మస్తు సార్లు మాట్లాడుకున్నాను. ఓ మావాడు సమ్మి ఫోన్ చేసి ప్రతిసారి ఒక పాట చేద్దాం డార్లింగ్, ఒక పాట చేద్దాం డార్లింగ్ అంటుంటాడు. ఇవాళ వచ్చిండు హైదరాబాద్కు, దగ్గర దగ్గర సంవత్సరం నుంచి అంటున్నాడు. Thank you అన్న, ఎనీవే మంచి అవకాశం, thank you, thank you so much.
అన్న అందరు రమ్మని చెప్పన్న, అందరు రమ్మని చెప్పన్న.
Vijay అన్న, ఐలన్న, అంబాల వెంకన్న అందరు రండి అన్న.
ఫోటో వస్తుంది కదా, మంచి ఫోటో.